హాయ్ అండి. మేమైతే వరి కోయించినాము. సగం వరి కోయించినాం, సగం అయితే కోయించలేదండి. ఎందుకంటే వర్షాలు ఉన్నాయని చెప్పేసి భయమైంది మాకు. ఎప్పుడైనా అంతే, వరి కోసే టైంకి అయితే వర్షాలు చెడగొట్టు వర్షాలండి. నిజంగా వర్షం రావాలి, రావద్దని కాదు, కానీ పంట చేయికి వచ్చే మోపుకే రైతు కష్టాన్ని అంటే వేస్ట్ చేయడానికైతే వర్షం చెడగొట్టు వర్షాలు అయితే వస్తాయి మే మంత్లో. చినుకులు వస్తున్నాయి, మబ్బులు పడుతున్నాయి అని చెప్పేసి దబ్బునైతే కోపించినామండి. చేను అంటే వరి కొంచెం ఇంకా వారం రోజులైనాక కోయించాలి, బట్ మేము ముందే కోయించినాం వర్షాలకు భయపడి. సో ఇప్పుడైతే కుప్పలు పోసినాయి అన్నీ ఎండ పోస్తున్నాం అన్నట్టు పరదలేసి సన్నగా ఎండ వేస్తే ఎండుతాయి కదండి. సో ఎండేస్తున్నాం అట్లా. ఇంకొకటి ఏంటంటే అన్నీ ఒకటేసారి ఎండపోయడానికి రాదు కదా, కొన్ని కొన్ని అంటే పరదలు కూడా ఎక్కువ లేవండి. సో అట్లా అని పంట పరదలు అన్నీ పరుచుకొని ఎండ పోస్తున్నాము. కుప్పల నుంచి తీసుకుంటా చాటతోని తట్టతోని అట్లయితే పోస్తున్నాము. ప్రొద్దున ఎండ పోసేసినామంటే ఎండ పోసినాక మళ్ళీ ఏమైందంటే కొంచెం ఎండ కనిపించి ఏం చేసినాం, దాహమయ్యి మేమైతే వాటర్ పెట్టుకొని తాగుతున్నాము. మొత్తం అయితే ఎండ పోస్తుంది అట్లనే. ఇంకా అన్నీ మంచిగా ఎండవేయాలి కదండి, ఎండ పోస్తే తొందరగా ఎండుతాయి కదా. సో తర్వాత ఏంటంటే ఎండ పోసినాక కూడా వాటిని దున్నాలి. దున్నుతేనే ఏమవుతాయి అంటే కింది కూడా ఎండుతాయి కదా. సో రైతు కష్టాలు అయితే మీ అందరికీ తెలిసిందే. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అయితే టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. నాటు వేసినప్పుడు ఎంత కష్టపడతామో, నాటు వేయడానికి ఎంత కష్టపడతామో, మళ్ళీ పంట చేతికి వచ్చేదాకా అంతే కష్టపడాలండి. నిజంగా అసలు ప్రాణం చేతిలో పెట్టుకొని బ్రతకాల్సిందే రైతు పంట చేతికి వచ్చేదాకా. మీ అందరికీ తెలియంది ఏముంది. కానీ నిజంగానండి రైతులు ఇంత కష్టపడి వాళ్ళు పంట పండిస్తే దళారులు మధ్యలో ఉండి ఎంత దోచుకుంటున్నారంటే నిజంగా లాభం అయితే వాళ్ళకే వస్తుంది. రైతు కష్టం వెనకాల చాలా తక్కువ లాభం పొందుతున్నాడండి. నిజంగా రైతు ఎంత కష్టపడుతున్నాడో దానికి తగ్గ లాభం అయితే పొందలేడు. చూస్తున్నారు కదా, పంట చేతికి రావాలంటే వాళ్ళు ఎంత కావలి కాయాలి, వాళ్ళ నీళ్ళకైనా రాత్రి వాళ్ళు కష్టపడాలి, జంతువుల నుంచి కాపాడుకోవాలి. ఎందుకంటే మా సైడ్ అయితే నెమళ్ళు అయితే చాలా ఉంటాయండి. నెమళ్ళు, కొంగలు, కోతులు ఇవన్నీ చాలా ఉంటాయి. కోతులు కూడా వాటికి ఏం దొరకక వచ్చి వరి మీద పడుతున్నాయండి. ఈవినింగ్ కాగానే నెమళ్ళు అయితే చాలా వస్తాయండి. దానికి తోడు పందికొక్కులు, మళ్ళీ దీనికి తోడు ఏంటంటే వరి చక్కగా రాకుండా అంటే మందులు కొట్టడము, పెస్టిసైడ్స్ వాడడము, ఇది చాలా అయిపోయిందండి. నిజంగా వరి సరిగా రాక కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. మరి వేసినప్పటి నుంచి ఇదే ప్రాబ్లమ్స్. లాస్ట్కి అయితే ఎండినాయి, పరదలు అయితే కప్పేసినాము.